అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కెన్యాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఖాతర్లో నివాసం ఉంటున్న ఐదుగురు ప్రవాస భారతీయులు మృతి చెందారు. ఇక ఈ విషయాన్ని ఖాతర్లోనే భారత దౌత్య కార్యాలయం వెల్లడించింది. ఖాతర్లో నివాసం ఉంటున్న 28 మంది ప్రవాస భారతీయులు కెన్యా పర్యటనకు వెళ్లారు. బస్సులో ప్రయాణిస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మాకు అందిన సమాచారం ప్రకారం ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇక హెచ్సిఐ నైరోబియాకు చెందిన అధికారులు ఘటనా స్థలంలో ఉన్నారు. సహాయక చర్యలు చేపట్టారు. వారితో సంప్రదింపులు జరుపుతున్నాము. బాధిత కుటుంబాలకు మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము అని ఎంబాసీ పేర్కొంది. ఇక మృతుల పూర్తి వివరాలు ఇంకా తెలియరాలేదు. అయితే బస్సు అదుపు తప్పి లోయలో పడిపోవటం వల్లే ఈ ప్రమాదం జరిగిందని మరికొన్ని స్థానిక మీడియా కథనాలు పేర్కొన్నాయి. అసలు బస్సు అదుపు తప్పి లోయలో పడిందా లేక వేరే వాహనం ఢీకొట్టిందా అన్నది ఇంకా తెలియలేదు.